నమస్తే, welcome to Saaho T V news. దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి వారి దేవస్థానంలో అధికారులు నిర్లక్ష్య వైఖరి కారణంగా కోట్ల రూపాయల ఆస్తులకు రక్షణ సంరక్షణ లేకుండా బూత్ బంగ్లాల దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా కార్యనిర్వహణాధికారి అలసత్వము, ఇంజనీరింగ్ విభాగం నిర్లక్ష్యము ఆ చందన స్వామికే తెలియాలని భక్తులు అంటున్నారు.
దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలం. దినదిన ప్రవర్ధమానమవుతున్న సింహాచలం క్షేత్రాన్ని భారత ప్రభుత్వం కూడా యాభై నాలుగు కోట్ల రూపాయలతో ఎంతో అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. మరో ప్రక్క గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రహదారుల అభివృద్ధి కూడా త్వరితగతిన సాగుతోంది. నిత్యం ఎంతోమంది భక్తులు దేశం నలుమూల నుండి వస్తూ ఉంటారు. యాత్రికుల సౌకర్యం పట్ల దేవస్థానం అధికారులు మాత్రం చిన్నచూపు చూస్తున్నారు. పేరుకు ఉచిత సత్రాలు బోర్డు తగిలిస్తున్నారే కానీ అందులో సౌకర్యాలు శూన్యం. అంతెందుకు, లక్షల రూపాయల ఆదాయం తెచ్చిపెట్టే పురూరవ సత్రం భవనాన్ని నిర్మించిన దగ్గర నుండి దాని ఆలనా పాలనా చూడక బిల్డింగ్ పైన గోడల్లో మొక్కలు మొలిచి వృక్షాలుగా ఎదిగినా పట్టించుకునే నాదులే లేడు. సంత బజారులోకి వెళ్ళే తూముపైన పలకలు పగిలి ప్రమాదకరంగా మారినా పట్టించుకునే దిక్కే లేదు. దేవస్థానం క్యాంటీన్ నెలకి లక్షా యాభై వేల రూపాయలకు అద్దెకు వేలంపాట నిర్వహించి నాలుగేళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు ఆ క్యాంటీన్ ఎందుకు తెరుచుకోలేదో సింహాద్రి అప్పన్నకే తెలియాలి. నాలుగేళ్ల ఆదాయానికి గండి కొట్టింది అధికారుల, ఆ క్యాంటీన్ని వేలంలో దక్కించుకున్న గుత్తేదారా. ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన కొత్తగా నిర్మించిన శ్రీదేవి కాంప్లెక్స్లో షాపులు వేలం వేశారు. కాంప్లెక్స్ పైన భక్తుల కోసం ఉచిత సత్రాలు నిర్మించారు. కానీ భక్తులకు నడిచే రహదారి మాత్రం రాళ్ళు రప్పలమయం చేశారు అధికారులు. దుకాణదారులు అందరూ తమ తమ దుకాణాల ముందు భక్తుల సౌకర్యార్థం సిమెంటుతో చదును చేసి నడకదారి పూలమార్గం చేస్తే సాక్షాత్తు ఇంజనీరింగ్ అధికారులే దగ్గరుండి అర్ధరాత్రి పూట ప్రొక్లైన్తో చిన్నాభిన్నం చేయించారని దుకాణదారులందరూ గగ్గోలు పెడుతున్నారు. దేవస్థానం అధికారులు యాత్రికులకు సౌకర్యాలు కల్పించకపోగా నడకదారిని రాళ్లగూతలమయం చేయడం వెనుక రహస్యం ఈవో గారికే ఎరుకని పలువురు స్థానికులు అంటున్నారు. ప్రతి ఏడాది ఎంతో ఘనంగా నిర్వహించే కళ్యాణోత్సవాలకు విచ్చేసే భక్తులకు అసౌకర్యం కలిగించకుండా చర్యలు చేపట్టవలసిన దేవస్థానం అధికారులే అసౌకర్యాలు కలిగించడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుందని స్థానికులు వాపోతున్నారు. గతంలో దేవుడి కళ్యాణం దగ్గర పడితే కొండ దిగువ నున్న దేవస్థానం భవనాలకు రంగులు వేయించి దీపాలంకరణ చేసేవారని, ఈ మధ్యకాలంలో అసలు కొండ దిగువనున్న దేవస్థానం భవనాలు గురించి భవనాల గురించే పట్టించుకోవడం లేదని స్థానికులు చెప్తున్నారు.